ఒకవేళ నీ శ్రమల వల్ల, కష్టాల వల్ల, దెబ్బల వల్ల మా ఊర్లో ఒక పెద్ద ఆయన బహుదీనుడుగా నాకు కనపడ్డాడు. అప్పుడు నేను అడిగాను డాడీతో, డాడీ ఆయన భలే దీనుడిగా కనపడతాడు అంటే, మా డాడీ నవ్వి, ఆడి సంగతి నీకేం తెలుసు, అది కూరలు తీసేసిన తాసుపాము అన్నాడు. ఆడు మామూలుడు కాదురా, కూరలు పీకేశాడు కాబట్టి కనపడుతున్నాడు. ఆడు కూరలు ఉండి ఉంటే ఈ పాటికి 1000 మందిని కాటేసి చంపుతున్నాడు, అది డేంజర్ వేసిపోలని చెప్పాడు. మరి అలా కనపడతాడంటే కూరలు తీసేశారు రా, అలా కనపడతాడు. నేను ఎంక్వైరీ చేసి అతడు కరడు కట్టిన దొంగట. పోలీసు వారు అతనితో ఏకలేక అతనికి శిక్షలు విధించినా మార్పు రాక, మామూలుగా పరిగెడితే ఈ హుస్సేన్ బోల్ట్లు నట్లు వీళ్ళందరూ పనిచేయలేడు ముందు, అలా పారిపోతాడట. బాబోయ్. ఒకసారి ఏలూరులో తప్పించుకోలేక డ్రైనేజీలో దూకేశాడట. ఆ డ్రైనేజీలోనే లేదంటే హాఫ్ కిలోమీటర్ ట్రావెల్ చేసి అవతలికి ఎక్కాడంటాడు. ఏ పంది కూడా అట్టు వెళ్దాం. పోలీసులు అతన్ని ఏగలేకండి కాళ్ళు పిక్కల దగ్గర కోసేసి నరాలు బయటికి లాగి ఇలా మెలితిప్పేసి ఒడేసి వదిలేశారు. థర్డ్ డిగ్రీలు కాదు 30 డిగ్రీలు కాదు, ఏది పనిచేయలేదు అడిగి ఇసిగిపోయారు. ఈ దశలన్నీ పూర్తయిన పిమ్మట నేను చూశాను ఆయన్ని. ఆయా స్థితిగతులను బట్టి దీనముగా కనబడుచుండటం వేరు నాయన, నువ్వు నిజంగానే దీనుడు అవటం వేరు. ప్రభు అంటాడు, నీకు ఇన్ని శ్రమలు వచ్చాకైనా దీనత్వం రాకపోతే నిన్ను ప్రభు ఏం తలుచుకుంటాడు, నిన్ను చేయాడు వేస్ట్ అని. నేను మరణమై స్మరణకు రాని వాని వలె ఉండిపోతాను, ఇక నా జ్ఞాపకాలు జరిగిపోతాయి. జాగ్రత్త. జీవితంలో ఎన్నో ఆటుపోట్లు, గొడవలు, దెబ్బలు తిన్నావు. ఇప్పటికైనా నువ్వు దీనుడు అయిపోతే దేవుడు కృప నీకు వస్తుంది. ప్రభు నిన్ను లేవనెత్తాడు, నీలో నివసిస్తాడు. ఇంకా మొండితనం, ఇంకా బండతనం, ఇంకా కరుకుదనం, ఇంకా లెక్కలేనితనం, కింద పడిపోయిన పై చేయని రకం మానే దీనుడు అయిపోయి ఇప్పటికైనా నా దేవుడు నిన్ను తలంచుకుంటాడని దేవుని వాక్యం ద్వారా నేను మనవి చేస్తున్నాను. ప్రియులారా, దీనులకే పరలోక రాజ్యమని, దీనులకే కృప గ్రహించబడుతుందని, దీనులే లేవనెత్తబడతారని, దీనుల యొద్ద నివసిస్తాడని, శ్రమల పాలైన తర్వాత అయినా దీనుడు అయితే ప్రభువు నిన్ను తలంచుకుంటాడని ఇన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకున్నాం కదా. నేను అంటున్నాను, ఆ దీనత్వాన్ని మరి మన దగ్గర లేదు, ఎట చేద్దాం? మన దగ్గర లేదు, మరి ఏం చేద్దాం? మనకు అది చిరాకు ఎక్కువ, కోపం ఎక్కువ, అహంభావం ఎక్కువ, టెంపర్ ఎక్కువ, పొగరు ఎక్కువ, ఇవన్నీ ఎక్కువ అనుకుందాం. దీనత్వం లేదు అనుకుందాం, మరి ఎట్ట చేద్దాం? నీకు వచ్చిన కష్టాలు, నీకు వచ్చిన రోగాలు, నీకు వచ్చిన నొప్పులు, నీకు వచ్చిన తిప్పలు, వీటి ద్వారానైనా అదంతా అనగాల.
ఆమేన్. ఇంకో ఫార్ములా కూడా ఉంది, అసలు అదే ఒరిజినల్ ఫార్ములా. మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనం, నేను సాత్వికుడును దీనత్వము గలవాడిని గనుక నా యొద్ద నేర్చుకొనుడి అనండి మాట గట్టిగా. ఇప్పుడు చెప్పండి, యేసయ్య వద్ద ఏమి నేర్చుకోవాలి? అది చెప్పండి చెప్పండి. దీనత్వం ఎవరి దగ్గర నేర్చుకోవాలి? యేసయ్య దగ్గర ఏమి నేర్చుకోవాలి? అంతే. ఇప్పుడు కరెక్ట్గా పడి ఉండము. నీకు దీనత్వము నేర్పుటకు యేసు తగినవాడా కాదా? సరైన వాడా కాదా? యేసు ప్రభు వద్ద దీనత్వం నేర్చుకోవచ్చా లేదా? మాట్లాడాలి. మరి యేసు ప్రభు వారి వద్ద దీనత్వం నేర్చుకోవడానికి ఆసక్తి ఉందా? మాట్లాడతలేదు. మరి రావాలి యేసు ప్రభు దగ్గరికి. నువ్వు ఆదివారం వచ్చి వెళ్ళిపోతే ఎక్కడ వస్తుంది నీకు? నేను సాత్వికుడు దీన మనస్సు గలవాడిని కనుక నా యొద్ద నేర్చుకున్నాడని ప్రభు వారు అన్నారే, దాని అర్థం సండే సండే రమ్మనా, కంప్లీట్గా వచ్చేయమనా? మరి ఆ మొక్క పట్టుకుంటలేదు, వస్తున్నాం కదా అన్నట్టు చూస్తారేంటి? సరిపోదు సార్. ప్రభు యొద్ద నివసించాలి, ప్రభుతో నడవాలి, ప్రభులో ఏకమైపోవాలి, ప్రభువే ప్రపంచమైపోవాలి. వచ్చిపోయే తీర్థయాత్రల భక్తులకు కాదు, ప్రభుకి పర్మనెంట్ శిష్యులు అయిపోవాలి. నా దగ్గర రండి బాబు, నేను నేర్పుతానన్నాడు ఆయన. పరమ గురువు, విశ్వగురువు, జగద్గురువు యేసు ప్రభు అరట. మాయలు, మంత్రాలు, తక్కుటమార విద్యలు, గారడీలు కాదట, దీనత్వం నేర్పిస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. అంటే నువ్వు దీనుడు అయిపోతే నిన్ను వదిలిపెట్టడు యేసు ప్రభు. నీ దగ్గర ఉంటాడు, నీలోనే ఉంటాడు, మీ ఇంట్లోనే ఉంటాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నువ్వు రావాలే సయ్యా అనే అవసరమే లేదు, ఇక అసలు వదిలిపెడితే కానీ ఆయన నివసించేదా నీ దగ్గర అంటే. వాళ్ళు పొద్దున్న లేచి బైబిల్ చదువుకున్న రకమైతే ఇంత ఘోరంగా ఉండదు ఎవరు చదవరండి. నేను ఆకాశ మహాకాశాలు పట్టుదలను దేవుడు నైనను దీన మనస్సు గల వారి యొద్ద నివసించుచున్నానని ప్రభు మాట్లాడారు. మరోసారి జ్ఞాపకం చేస్తున్నాను, నీకు దీనుడు అయిపోతే, నీకు దీన మనస్సు కలిగి ఉంటే అసలు నువ్వు పిలవాల్సిన అవసరం, ఎత్తుకునే కర్మ ఉండదు. దేవుడు నివసించేదే నీ దగ్గర, నీలో ప్రభు ఉంటాడంతే. దీన్ని కాస్త లాజికల్గా, చాలా తెలివిగా, చాలా గట్టిగా చెప్పాడు. 40 కీర్తన 17 వాక్యాలు ఇదే మాట చూడండి. అక్కడ పాయింట్ ఏంటంటే, దీన దశలో ఉన్నప్పుడు అంటే నేను దీనుడని అయ్యాక అని. అహము ధ్వంసమైన తరువాత ఆ మొండితనం, కరకతనం, మొండితనం, గట్టితనం ఇదంతా పగిలిపోయి ముక్కలు ముక్కలు అయిపోయి అది పోయి అటు వచ్చాక బిల్లీ గ్రాహం గారు అంటారు, I should bend like sea అంటారు. ఐ నిటారుగా ఉంటుంది, సీ వంగి ఉంటుంది కదా. ఐ అంటే నేను అనేది సి, క్రీస్తు మాదిరి వంగాల. వాళ్ళు సింపుల్గా చెప్పేశారండి, I should bend like sea అని. ఒక్క వాక్యంలో తెగొడిచాడంతే. దేవునికి స్తోత్రం కలుగునుగా. నేను అనేది క్రీస్తులాగా వంగిపోవాలంట. దేవునికి స్తోత్రం.
నేను శ్రమల పాలై దీనుడనైతే నా ప్రభు నన్ను. నువ్వు ఎప్పుడైతే దీనత్వంలోకి వచ్చావో ప్రభు నిన్ను తలుచుకున్నాడు. నువ్వు ప్రభువుని తలుచుకోవటం కాదు, ప్రభువే నిన్ను తలుచుకుంటాడు. రే మావాడు ఏంటి ఆడి పరిస్థితి, అయ్యో పాపం అని ఆడు పోరాడుతున్నాడే, తిప్పలు పడుతున్నాడే, ప్రభువే నిన్ను తలుచుకుంటాడంట. ఒకడు ఆత్మలో దీనుడైపోతే ఏమిటి ప్రయోజనం? దీనులకైనా కృపను గ్రహిస్తాడు. దీనులకైనా పడిపోతే ప్రభు లేవనెత్తుతాడు. దీనుల యొద్ద నివాసం చేస్తాడు. దీన దశలో జ్ఞాపకం చేస్తాడు.